Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. జీబ్రాలో ఉండేది కేవలం టూ కలర్సే, కానీ ఈ జీబ్రాలో చాలా కలర్స్ ఉంటాయి అంటున్నారు. మరి ఆ జీబ్రాలో ఎన్నెన్ని వేరియేషన్స్ ఉంటాయో దాని గురించి మొత్తం మనతో పాటు షేర్ చేసుకోవడానికి ఇప్పుడు వర్సటైల్ యాక్టర్ సత్యదేవ్ గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. హాయ్ సత్యదేవ్ అన్న, how are you?
హలో అండి. Fantastic, how about you?
Yeah, సూపర్గా ఉన్నా. మిమ్మల్ని చూసేటప్పుడు ఇంకా ఎనర్జీ ఎక్కువైపోయింది.
అవునా? ఓకే.
యా, జీబ్రా అసలు తెలుగు సినిమాలకు సంబంధం లేని టైటిల్ని ఒకటి తీసుకొని వచ్చి ప్రేక్షకుల్ని ఒక్కసారిగా అటెన్షన్ గ్రాబ్ అయ్యేటట్టు పెట్టారు. సో ఏంటి జీబ్రా వెనకాల ఉన్న కథ ఏంటి?
టైటిల్ వెనుకున్న కథ మన సినిమాలో ఉన్న ఒక major element black money, white money and మనుషుల్లో ఉండే బ్లాక్ అండ్ వైట్ గురించి అని. బట్ సినిమాలో అన్ని కలర్స్ ఉంటాయి.
ఓకే, అదే చెప్పారు స్టార్టింగ్ ఇంట్రడక్షన్.
మీరు అంటే
యా, అండ్ టీజర్లో మేము చూసినప్పుడు మెయిన్గా మిమ్మల్ని బ్లాక్ హార్స్తో పోల్చారు అండ్ వైట్ హార్స్తో అయితే ధనుంజయ్ గారిని. సో ఏంటి దాని రెలవెంట్ ఏంటి?
బ్లాక్ అండ్ వైట్ అంటే బేసికలీ అవి ఇంటర్చేంజ్ అవుతూ ఉంటాయి సినిమాలో. ఎవరు బ్లాక్ ఎవరు బ్లాక్ హార్స్, ఎవరు వైట్ హార్స్ అనేది తెలియకుండా ట్రావెల్ అవుతూ ఉంటుంది అనమాట. సో అదొక దానికి ఒక వెరీ బిగ్ ట్విస్ట్ ఒకటి ఉంటుంది, ఎందుకు అది పెట్టాడు అని దానికంటే నేను ఇంటర్వ్యూలో చెప్పలేంది, బట్ ఒక వెరీ ఇంట్రెస్టింగ్ కనెక్షన్ ఉంటుంది దానికి.
యా, Why because చెస్లో వైట్ హార్స్ కంటే బ్లాక్ హార్స్ని చూస్తేనే కొంచెం వరీ అవుతున్నట్టు అనిపిస్తుంటుంది. And it was danger సైన్గా కూడా అనిపిస్తుంది, ఎవరితో పెట్టుకోకూడదు వాళ్ళతో పెట్టుకోకూడదు అంటారు.
అవును,
కానీ మీరు క్యారెక్టరైజేషన్ కంప్లీట్ చూస్తే సాఫ్ట్ ఉంది.
జనరల్గా మనకి ఇలా దాని కాంట్రాస్టింగ్ ఏమో బ్లాక్ హార్స్ అంటున్నారు, అతనేమో చాలా కొంచెం వైలెంట్గా ఉన్నాడు, అతను వైట్ హార్స్ అంటున్నారు.
యా, చూడ్డానికి వైలెంట్గా ఉన్నాడు, వైట్ హార్స్ పెట్టారు,
సో ఏదో ఉంది మొత్తానికి, పెద్దదే ఉంది.
పెద్దదే ప్లాన్ చేశారు. ఓకే, అండ్ మీ pre release sorry press meets దానిలో కూడా చూశాను ఏంటంటే ఈ జీబ్రా స్క్రిప్ట్ని మీ దగ్గరికి వచ్చినప్పుడు కార్తిక్ ఈశ్వర్ సైత ఈశ్వర్ కంప్లీట్ ఆ బుక్లెట్ అనేది కూడా ఇచ్చేసి విత్ మ్యూజిక్తో కూడా డీటెయిలింగ్ అనేది కూడా ఇచ్చారని చెప్పేసి అన్నారు.
అవును, రైట్.
సో how do you felt అది విన్ అంటే చదివిన తర్వాత కానీ, సో this is నేను చెయ్యాలి అని ఖచ్చితంగా అనుకున్నది అప్పుడు?
యా, ఇది నేను చేయకపోతే ఎవడో ఒకటి చేసేస్తాడు అనిపించింది ఫస్ట్. తొందరగా మనం చెప్పాలి, లేదంటే ఎవరో ఒకరు దాన్ని గ్రాప్ చేస్తారు. మన దగ్గరికి వచ్చే స్క్రిప్ట్స్ కొంచెం చాలా ఫిల్టర్ అయ్యి వస్తూ ఉంటాయి. చాలా మటుకు అన్ని అందరి దగ్గరికి వెళ్ళిపోయి మన దగ్గరికి కొంచెం అన్నీ రావు కొన్నిసార్లు. వచ్చేవి మాత్రం వదలకూడదు. అలాంటి స్క్రిప్ట్ జిబ్రా. సో వదలాలనుకోలేదు, చెయ్యాలి, ఇది కంపల్సరీ. మనం ఏదైనా అటు ఇటు కొద్దిగా రేపు ఎల్లుండిలో చెప్తామంటే వెళ్ళిపోద్ది అని కొంచెం వెంటనే, అంటే నేనే కాదు అది ఎవరు విన్నా ఓకే చెప్తారు.
ఓకే
సో మెయిన్ the script అలాంటిది.
ఓకే, అంటే మనీ గురించి అనేటప్పటికీ మీరు చేసిన దాంట్లో సో మెయిన్గా గుర్తొచ్చేది bluff master. So bluff master shades kind of thing దీనిలో ఏమన్నా ఉంటాయంటారా మీలో? అంటే అందులో మీరైతే ఎక్స్ట్రీమ్ అంటే సత్యదేవ్ అంటే ఇలా అన అని చెప్పేసి ఒక ఎగ్జైట్మెంట్ అనేది చూ చూపించారు. సో ఆ కైండ్ ఆఫ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ జీబ్రాలో మీకు?
ఓ యా, హండ్రెడ్ పర్సెంట్. అంటే బ్లఫ్ మాస్టర్కి దీనికి మేజర్గా ఉండేది డబ్బు అండ్ కొన్ని లూప్ హోల్, అంటే కొన్ని ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ లేకపోతే స్కామ్స్ లైట్, అంటే there are still ఒక ఒక సెగ్మెంట్లో రెండు కనెక్ట్ అవుతాయి ఆ విషయంలో.
యా యా
బట్ కాన్ కామన్ డినామినేటర్ వచ్చి డబ్బు. డబ్బు కోసం అంటే అంత ఆదరించారు కదా ఆ సినిమాని, ఈ సినిమాని కూడా అంతే ఆదరిస్తారని నమ్ముతున్నాను.
ఓకే, రీసెంట్గా దివాళీకి అయితే లక్కీ భాస్కర్ అని రిలీజ్ అయింది.
అవును.
సో అది కూడా మనీకి సంబంధించింది, ఆ బ్యాక్ డ్రాప్ కానీ ఎవ్రీథింగ్. సో అదేం అదేంటంటే నైంటీస్లో జరిగింది. సో ఇదైతే బ్యాంక్ సెక్టర్కి సంబంధించిన ఫ్రాడ్ సంబంధించింది. సో ప్రజెంట్ జనరేషన్లో జరుగుతుంది. సో రెండుకి ఏమన్నా కామన్ ఏదైనా ఉన్నాయా?
కామన్ బ్యాంక్ అంటే రెండు బ్యాంక్ అన్నదే తప్ప స్టోరీస్ are రెండు చాలా డిఫరెంట్. అంటే ఆస్మాన్ ఫరక్. ఎందుకంటే ఇది మనది అదొక సెగ్మెంట్ మాత్రమే. మనకి the ధనరా ధనంజయ్ వరల్డ్ వేరే ఉంటుంది, సత్యరాజ్ గారి వరల్డ్ వేరే ఉంటుంది, క్యారెక్టర్స్ ఇవన్నీ ఒక అంటే it's a completely different, ఒక మాస్ ఎంటర్టైనర్ ఇది, it's a commercial entertainer. అంటే ఒక్క అదే కాదు, అందులో జరిగిన ఒక ట్రాన్సాక్షన్ ఎర్రర్ వల్ల ఒక టూ వరల్డ్స్ ఎలా వచ్చి కొలైడ్ అయ్యాయి అనేది సినిమా. The positive ఏంటంటే అది బాగా ఆడింది కాబట్టి మాది కూడా ఆడుతుందని నమ్మకం.
Main thing ఏంటంటే ఏదైనా ఒక మూవీ ఒక మంచి హిట్ అయిందంటే దీని లేటర్ ప్రేక్షకులు కూడా అంటే నెక్స్ట్ వచ్చే మూవీస్ కూడా అదే ట్రెండ్లో నడుస్తూ ఉంటుంది.
అవును,
సో ఇప్పుడు పర్ఫెక్ట్ టైంలో లాంచ్ చేస్తున్నారు కూడా అనిపిస్తుంది.
maybe.
Yeah, November twenty second release అవుతుంది.
Yeah,
and trailer కూడా చాలా సూపర్గా ఉంది.
thank you.
So దాని తర్వాత వచ్చిన రెస్పాన్స్ ఎలా ఉంది ఏంటి?
టెరిఫిక్ రెస్పాన్స్, అంటే చాలా మంచి బజ్ క్రియేట్ అయింది ఆ ట్రైలర్ వల్ల కానీ, లేకపోతే ఐ మేము చేస్తున్న ఈ ప్రమోషనల్ యాక్టివిటీస్ వల్ల కానీ గ్యారంటీ ఆ బజ్ క్రియేట్ అయింది. అండ్ మేము ఏదైతే నమ్మామో అది అందరూ నమ్ముతున్నారు. ఓకే ఇది ఆడుతుంది అని ఇంకా ఎక్కువ కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది. Yeah, waiting for the release date.
Waiting for the excitement, nervousness.
Yeah, absolutely absolutely
Nervous ఉందా, ఎగ్జైట్మెంట్ ఉందా?
ఎక్సైట్మెంట్ ఉంది, నర్వస్నెస్ లేదు.
ఎక్సైట్మెంట్ ఉంది. ఓకే,
ఎందుకంటే మంచి ప్రోడక్ట్ చేసామని కాన్ఫిడెన్స్. ఎక్సైట్మెంట్ ఏంటంటే ఎలా ఉండబోతుంది అది ఎక్సైటింగ్గా ఉంది. అంటే ఎలా రిసీవ్ చేసుకుంటారు, ఎంత బాగా రిసీవ్ చేసుకుంటారు అనేది ఎక్సైట్మెంట్.
అండ్ ప్రీవియస్ మూవీ అయితే కృష్ణమ్మ. సో కృష్ణమ్మ అయితే it's a completely different movie.
అవును,
Movie మూవీకి చేంజెస్ అనేది ఎందుకు తీసుకొని వస్తున్నారు? So any reason behind that?
అంటే నా ఇప్పుడు నా అంటే ఎక్స్ప్లోర్ చేస్తున్నాను బ్రదర్. అంటే ఇప్పుడు లైక్ ఏది ఆడుతుంది, ఇది చేస్తే ఆడుతుందా, ఇది చేస్తే ఆడుతుంది, ఇది చేస్తే ఆడుతుందా, అన్నీ చేస్తాను. సో నా స్కోప్ ఇది, నా స్పెక్ట్రమ్ ఇది, నేను ఏదైనా చేయగలుగుతాను. చెప్పండి మీకు ఏం కావాలి ఇప్పుడు. సో మీకు ఇది కావాలా, ఓకే ఇందులో చేస్తాను సినిమాలు.
ఓకే,
సో మేబీ అంటే ఒకటి నాకు నేనేంటి, నేను ఎలా సపరేట్గా ఉండగలుగుతాను, నేను ఎలా మార్క్ క్రియేట్ చేయగలుగుతాను అన్న దానిపైన నేను ఎక్కువ మేబీ యా వైడ్ జానరాస్ చేస్తే, అరే అన్ని జానరాస్ చేస్తున్నాడు, డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్, ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు. కృష్ణమ్మ మొన్న వచ్చిన కృష్ణమ్మ ఇస్ ఒక విజయవాడలో ఒక లో లైఫ్ క్యారెక్టర్, అంటే గంజాయి అమ్ముకునే ఒక వ్యక్తి.
యా
ఇదేమో ఒక బ్యాంక్ ఎంప్లాయీ, కొంచెం గడ్డం తీసేసి జుట్టు కట్ చేసి ఆస్మాన్ ఫరక్ కదా. అంటే నిజంగా చెప్పాలంటే నేను అన్నీ ట్రై చేస్తున్నాను ఆడియన్స్ కోసం.
యా
సో ఇది ఆడుతుంది, ఇది లేకపోతే ఇది వర్కౌట్ అవుతుంది అనగానే మేబీ ఎస్ ఇది మనం ఎంచుకుందాం, ఇది చేద్దాం అని కొంచెం ఫిక్స్ అవుతానేమో. అప్పటి వరకు I want to try. And of course fix అవ్వడం అంటే అలా ఏం ఉండదు, చేస్తానే ఉంటాను. నాకు ఎందుకంటే నాకు హై ఇచ్చేది అదే.
మీకు హై ఇచ్చే స్టోరీస్ ఏ జోన్ ఎక్కువ మీకు హై ఇస్తుంది అంటారు?
నాకు అంటే కామన్ మ్యాన్ స్టోరీస్ అంటే చాలా ఇష్టం.
Common man stories like Uma Maheshwara Ugra ఇది okay.
Yeah, common man, Umamaheswara ఇది కూడా కామన్ మ్యానే. Yeah, is a common man, ఒక కామన్ బ్యాంకర్ తను. సో అందులో ఒక యాక్షన్ నుండి అలా ఉంటే నాకు చాలా ఇష్టం. అంటే ఒక కామన్ మ్యాన్ ఏదైనా చేయగలడు. ఇప్పుడు ఎన్ని చూస్తాం మనం, ఏదైనా ఒక ఛాలెంజ్ వస్తే ఒక కామన్ మ్యాన్ ఎలా అధిగమి, ఎందుకంటే కామన్ మ్యాన్ విన్ అయితే అందరం సెలబ్రేట్ చేసుకుంటాం మనందరం, ఎస్ మన మనోడు గెలిచాడు అని చెప్పి ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది కదా ఆ స్పేస్లో.
ఓకే.
యా,
అంటే చిరంజీవి గారి మూవీస్కి మీరైతే ఒక అభిమానిగా కూర్చొని చూసిన సందర్భం నుంచి ఆయనతో పాటు యాక్ట్ చేసిన సందర్భాలు అనేది కూడా వచ్చాయి. సో ఇంత చేంజ్ ఓవర్ అనేది how you expected?
అదే నేను ఆయనకి ఒక ఏకలవ్య శిష్యుడిని, నో డౌట్.
యా,
ఎంతోమంది ఏకలవ్య శిష్యుల్లో నేను ఒకడిని. ఆయనతో రావడం అనేది అంటే ఇంకా లడ్డు కావాలా ఇంకో లడ్డు కావాలా అని ఒక యాడ్ అలా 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 ఆ స్పేస్లో ఉన్నదే.
మీకు రెండు లడ్డూలు దొరికాయి.
సో టెరిఫిక్ మూమెంట్. అంటే దాన్ని నేను దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి దాని గొప్పతనాన్ని తక్కువ చేసినట్టు అవుతాను. నా ఆనందానికి అది it's great feeling. I can I ప్రతిసారి నాకు ఎప్పుడైనా నేను లోలో ఉన్నప్పుడు కూడా ఆ మూమెంట్స్ ఆలోచించుకొని నేను మళ్ళీ ముందరికి వెళ్తూ ఉంటాను.
యా,
యా,
జీబ్రా మూవీకి మ్యూజిక్ డైరెక్టర్గా రవి బస్రూర్ గారు చేశారు.
అవును,
అండ్ కేజీఎఫ్కి కానీ అండ్ ఆయన దగ్గర నుంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా వస్తుందో we can expect. And trailer and టీజర్లో కూడా ఎక్స్ట్రీమ్ ఇచ్చారు. అండ్ మెలోడియస్ సాంగ్స్లో కూడా అసలు రవి బస్రూర్ గారైనా చేసింది అని అనుకునేలాగా తేరి మేరీ ఆ సాంగ్ అనేది కూడా, ఓ ఆ తేరి మేరీ సాంగ్ అయితే ఇప్పుడైతే అందరూ బాగా సర్క్యులేట్ అవుతున్నాయి, రీల్స్ అనేది కూడా బాగా చేస్తూ ఉన్నారు.
Teri Meri song, yeah yeah అవును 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 అది ఇట్స్ అది సాంగ్ చాలా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. అండ్ రవి బస్రూర్ ఆయన కేజీఎఫ్ సలార్లా ఉండదు ఇది అసలు, కంప్లీట్లీ ఒక డిఫ్ చాలా కొత్తగా ఆయన మ్యూజిక్ ఇచ్చారు మాకు.
యా
అండ్ అండ్ అఫ్ కోర్స్ అంత పెద్ద సినిమాలు చేసిన ఆయన ఈ సినిమా చేయడం అనేది ఆ కథ నచ్చే చేశాడు. కథ తనకి బీభత్సంగా నచ్చి ఓకే ఇది ఒక జానరా, ఇలాంటిది నా ఫె నా హ్యాట్లో ఒక ఫెదర్ అవ్వాలి అని తను అనుకొని చేసింది.
యా
తనకు బాగా నచ్చింది సినిమా, అందుకే చేశారు. అండ్ సాంగ్స్ కూడా చాలా బాగా వర్కౌట్ అవుతాయి. అండ్ సిచ్యువేషనల్ సాంగ్స్ కూడా ఉన్నాయి సినిమాలో, అన్నీ బాగా పేలుతాయి అవి.
ఓకే. ఒక్క సాంగ్కే మేమందరం ఇలా ఎగ్జైట్ అయిపోతున్నాం, మిగతాటి కూడా ఎప్పుడెప్పుడు వస్తాయని we are waiting అనమాట.
Yes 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 yeah hundred percent.
అంటే సెట్స్లో ఉన్నప్పుడు యూజువల్గా డైరెక్టర్ ఈశ్వర్ గారు సో సత్య అని పిలిచారంటే ఎవరు పలుకుతారు సార్? మీరు పలుకుతారా, సత్యాన్న పలుకుతారా, సత్యరాజు గారు పలుకుతారా?
అంటే అది మాకు కాకుండా ఈశ్వర్కే ఎక్కువ కన్ఫ్యూజన్, ఎందుకంటే మాకు తెలుసు కదా.
యా
కావాలని కొన్నిసార్లు నేను సత్యాన్ని, సత్య నువ్వు నువ్వు వెళ్ళు పిలుస్తున్నాడు అని చెప్పి వెళ్ళు అంటే వెళ్ళి, హే నువ్వు కదా నువ్వు కదా సత్య మీరు అంటే అవును నేను వస్తున్నాను ఇలా ఇలా మేము ఆట పట్టిస్తూ ఉండేవాళ్ళం. సత్యరాజ్ గారు ఉన్నప్పుడు కూడా అంతే, అంటే సత్యరాజ్ గారిని సత్య అండు కాబట్టి కొద్దిగా ఈజీ.
అందరు యా
మా దగ్గరికి వచ్చేటప్పటికి అంటే తన తర్వాత లేటర్ ఆన్ నన్ను బడి నన్ను బడి అంటాడు, బడి ఇద్దరం బడి బడి అని పిలుచుకుంటాం.
ఓకే.
సో బడి అంటే నన్ను నేను ఒక్కడనే, సత్యాన్ని సార్ అంటాడు, అలా మార్చేసుకున్నాడు అనమాట కన్ఫ్యూజన్ లేకుండా.
ఓకే.
యా
ఇంతమంది సత్యాలు ఒకే మూవీలో కనిపించడం చాలా అరుదు, అది ఈ మూవీలోనే జరిగింది అనుకుంటా.
యా అంతే.
ఓకే. అండ్ మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సింది సత్య గారి టైమింగ్, కామెడీ టైమింగ్.
అవును
సో మీ ఫ్రెండ్గా చేశాడు, అంటే ట్రైలర్లో కూడా మంచి మీ ఇద్దరి మధ్య కెమిస్ట్రీ అనేది కూడా సూపర్ వర్కౌట్ అయినట్టుంది.
అవును చాలా, అంటే ఆయన ఫెంటాస్టిక్ టైమింగ్ ఉన్న వ్యక్తి అండ్ నాకు చాలా మంచి ఫ్రెండ్ అయిపోయారు ఈ సినిమాలో. సినిమాలో మాదే మా ఇద్దరిదే ఫన్ పార్ట్ అనమాట, మా ముగ్గురిది ఇన్ఫ్యాక్ట్ ప్రియాతో పాటు. మేము ముగ్గురు ఇరుక్కొని బయటకు వచ్చే సంఘటనలన్నీ చాలా ఫన్నీ హ్యూమరస్గా ఉంటాయి. ఎందుకంటే ఒక కామన్ మ్యాన్గా అవన్నీ ఎప్పుడు మనం చూడం, ఒక గ్యాంగ్స్టర్ వరల్డ్ ఎప్పుడు మనం చూడం. సో అదంతా చాలా ఫన్ ఉంటుంది. అండ్ త్రూ అవుట్ ఉంటాడు సినిమా అంతా, నాతో పాటే క్యారెక్టర్ ఉంటుంది. ఇట్స్ నేను సెపరేట్, నేను నేను తను కలిసే ఉంటాం సినిమా అంతా.
సో త్రూ అవుట్ మూవీ మొత్తం
త్రూ అవుట్ ఉంటుంది. అండ్ you can expect ఏం ఉండబోతుందో.
అంటే మేము వేరే మూవీస్కి డాట్స్ కనెక్ట్ చేసుకుంటున్నాం అనమాట సత్య గారు ఉన్నది మూవీస్లో. ఓకే. అంటే మీరు చేసిన మూవీస్లలో ఈ మూవీ ప్రొడక్షన్ వైజ్ కానీ అండ్ బడ్జెట్ వైజ్ కానీ ఎక్స్ట్రీమ్గా ఉందన్నమాట. సో అది చూసి మీరు కూడా అరే ఏంటిది అని అనుకున్న సందర్భాలు కూడా జరిగాయని చెప్పారు కదా. సో ఆ టైంలో ఎప్పుడైనా భయం వేసింది ఎప్పుడన్నా?
స్టార్టింగ్లో కొంచెం కాదు ఓకేనా అంటే ప్రొడ్యూసర్స్ రెడ్డి గారు, ఎస్ఎన్ రెడ్డి గారు, బాలా అండ్ దినేష్ కథనంత నమ్మారు. హ్యాట్స్ ఆఫ్ టు దెమ్. ఎందుకంటే వాళ్ళు స్ట్రైట్ అవే సత్య మనం లేదు లేదు నువ్వు వరి అవ్వకు, మేము సినిమా కోసం పెడుతున్నాం, నీకు సంబంధం లేదు ఇది అని చాలా నాకు ధైర్యాన్ని ఇచ్చారు వాళ్ళు. అండ్ ఈరోజు అది వర్కౌట్ అయింది.
ఓకే.
వాళ్ళు దేనికోసం అయితే నమ్మారో అది వర్కౌట్ అయింది. అంటే కొన్నిసార్లు వరల్డ్ బిల్డింగ్కి వరల్డ్కి డబ్బులు కొంచెం ఎక్కువ అవుతాయి, కొన్నిసార్లు ఆ స్టోరీలో మన బిజినెస్కి అతీతంగా పెట్టవలసిన టైం వస్తుంది. వచ్చినప్పుడల్లా ఆ సినిమాలన్నీ ఆడినాయి కదా, సో ఇది కూడా అలా ఆడుతుందని నమ్మకం.
ఓకే.
అంటే వాళ్ళందరూ అది నమ్మారు కాబట్టి ఇది ఈ రోజున బయటకు వస్తుంది.
అండ్ ఈ మూవీ అయితే పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ మూవీ. బ్రెజిలియన్ యాక్టర్స్ని కూడా పెట్టుకున్నారు మీరు.
అవును, జెనిఫర్ Jennifer తను బ్రెజిలియన్ యాక్చువల్లీ.
Yeah yeah
మన దాంట్లో తెలుగు తనే డబ్బింగ్ చెప్పింది కూడా.
రియలీ?
యా యా తనే డబ్బింగ్ చెప్పింది.
ఓకే.
అంటే నా వరల్డ్లో షీలా అనే క్యారెక్టర్ తనకి మంచి neck, I mean neck to neck ఉంటాయి మా సీన్స్ అన్నీ కూడా. Yeah, it's come out really well. She's she's a brilliant. అంటే మేము ఇద్దరం ముందు రామ్ సేతు చేసాం.
Ram Setu, okay, second movie with her.
Yeah yeah అంటే నాకు తెలియదు తను ఈ సినిమాలో వస్తుందని. అక్కడైతే రామ్ సేతు చేసాం ఆల్రెడీ, అందులో చిన్న రోల్ ఉంటుంది తనది.
Yeah.
ఇప్పుడు ఇందులో సడన్గా చూసి నువ్వు ఇక్కడంటే ఇలా అదే అదే
ఏ నువ్వేంటి ఇక్కడ అని అనుకున్నారా? నైస్. అండ్ మెయిన్గా ఈ మూవీ స్టోరీ అంతా ట్రైలర్ అండ్ టీజర్ చూసిన తర్వాత సో ఒక మనీ గురించి చుట్టూ జరిగే ఒక మూవీ, ఆ వరల్డ్ని కూడా బిల్డ్ చేసుకున్నారు ఎవ్రీథింగ్. సో మీరు ఎప్పుడైనా ఎవరికైనా మనీ ఇచ్చి మోసపోయిన సందర్భాలు కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నాయా? రూపాయినా ఉండొచ్చు,
ఒక ముప్పై నలభై ఉంటాయండి.
లక్షల రూప వేల
లక్షలు కాదు, అన్ని సంఘటనలు ఉంటాయి అంటున్నాను. అంటే యా యా అందరికీ ఉంటాయి, మీకైనా ఉంటాయి కదా. సో నాకు యా గట్టిగానే తగిలాయి.
అంటే ఉంటాయి.
యా
ఎట్లా మూవీలోకి వచ్చిన తర్వాత మూవీస్ రాకముందా?
మొత్తం అన్నీ కలుపుకొని మనం ఇచ్చే డబ్బు ఎప్పుడు వెనక్కి రాదు ఏంటో మరి. నాకు ఇవ్వాల్సిన కూడా కొన్నిసార్లు రావు. It's common part and parcel of the game. అంటే
మరి ఎప్పుడైనా కానీ మనకు కావాల్సింది ఒక ఫ్యూయల్ ఏదైనా ఉందంటే అది మనీయే.
అవును, ఏ మా అంతే కదా.
దేని చుట్టైనా మనం కష్టపడేది కూడా మనీ గురించే.
డబ్బు అన్నది ఇప్పుడు అది అంటారు కదా, డబ్బు లేని వాడే డబ్బు డబ్బుదేముంది అంటాడని చెప్పి. అంటే డబ్బు అందరికీ ఇష్టమేనండి, డబ్బు ఇష్టం లేని వాడు ఎవడు ఉంటారు? అది బ్లఫ్ మాస్టర్లో లైన్ ఉంటుంది కదా, మనీ is always ultimate.
Yeah,
ఈ దునియాలో సంతోష సంతోషాన్ని ఇచ్చిన ప్రతి దాని వెనకాల డబ్బు ఉంటుందని,
డబ్బు ఉంటుంది
అంతే కదా. సో అలాగే సో డబ్బు చాలా ఇంపార్టెంట్, మీకైనా నాకైనా, మనం పనిచేసేది దానికోసమే.
ఎవరికైనా.
సాటిస్ఫాక్షన్ ఫస్ట్, బట్ దాంతో డబ్బు రాదంటే ఎవడు చేయడు
అండ్ మీరు చేసిన కొన్ని మూవీస్లలో కూడా ఏంటంటే కొన్ని లవ్ స్టోరీస్ అనేది కూడా ఉన్నాయి. సో ప్రేక్షకులు అందులో మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడం కంటే ఈ టైప్ ఆఫ్ రోల్స్లో మిమ్మల్ని చూడడానికి ఎక్కువ ఇష్టపడుతున్నారని మీకు అనిపించిందా?
అనిపిస్తుంది డెఫినెట్లీ. చాలాసార్లు బ్లఫ్ మాస్టర్ లాంటి సినిమా చేయండి, లేకపోతే బ్రోచే లాంటి సినిమాలు చేయండి, నా ఉమామహేశ్వర్ లాంటి సినిమాలు చేయండి అని ఎప్పుడు ఎప్పటికప్పుడు అంటూనే ఉంటారు. అదే యా it's it's like ఏదో ఒక్కటని కాదు, చేసినవన్నీ కూడా మళ్ళీ చేయమని అడుగుతూనే ఉంటారు.
యా
అయితే ఈ టైప్ ఆఫ్ ఫిల్మ్స్ ఏంటంటే బ్లఫ్ మాస్టర్ కొంచెం ఎక్కువ కనెక్ట్ అయింది కదా, యా సో దీనివల్ల అండ్ ఉమామహేశ్వరరావు కూడా అంతే కనెక్ట్ అయింది.
బాగా.
ఉమామహేశ్వరరావు రూపస్య కూడా దానికి డబుల్ ఇంపాక్ట్ ఇచ్చింది. మహా hats off to him for that film. And మేమిద్దరం మళ్ళీ ఇంకో సినిమా చేస్తున్నాం, అది వేరే విషయం. Yeah Yeah
really? okay, ఎప్పుడు బ్రో ఈ ఫుల్ బాటిల్ దాని తర్వాత ఇంకా నెక్స్ట్ ఫుల్ బాటిల్ తర్వాత can expect.
ఫుల్ బాటిల్ తర్వాత.
ఏంటంటే ఆ ఉమామహేశ్వర ఉగ్రరూపస్య మూవీ గురించి ఈవెన్ మా ఛానల్లోనే I డ్రీమ్లోనే టీఎన్ఆర్ గారితో ఇంటర్వ్యూ చేశారు మీరు.
అవును అవును,
యా, అదేంటంటే ఆ ఋతువుల గురించి చెప్పేటప్పుడు అమ్మాయి ఆ ఋతువు వెళ్ళిపోయేటప్పుడు ఆ కనెక్టివిటీ అనేది చెప్పేటప్పుడు, యా సో అది ఎంత అంటే ఎన్ని లక్షల మంది చూసారో అనమాట.
వసంత ఋతువు శరద్ ఋతువు కాన్సెప్ట్
ఇప్పటికీ వన్ ఆఫ్ my favourite అనిపిస్తుంది.
అది మహా మహా చేశాడండి. నేను ఓన్లీ ఎక్స్ప్లెయిన్ చేశాను అంతే. బట్ ఆ కాన్సెప్ట్ అంతా తను అలా అనుకోని చేశాడు. అంటే నేను అంత క్లియర్గా మాట్లాడగలిగానంటే నాకు అంత క్లియర్గా తను చెప్పాడు, ఇది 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 ఎందుకు ఈ టైంలో ఈ పూలు పూస్తాయి, ఈ పూలు వెళ్ళిపోయాక ఈ పూలు వస్తాయి.
వస్తాయి,
సో ఫస్ట్ అమ్మాయి ఏమో జ్యోతి క్యారెక్టరు, తర్వాత Swathi sorry Swathi character first వెళ్ళిపోద్ది, తర్వాత వర్షంతో పాటు తను వెళ్ళిపోతుంది, తర్వాత వచ్చే ఋతువులో జ్యోతి క్యారెక్టర్ వస్తుంది, ఆ పూలు దానికి సింబాలిక్ మెటఫర్, ఇవన్నీ తను అనుకొని పెట్టి అవి పే ఆఫ్ చేసిన థింగ్ అది.
వర్షాకాలంలో ఉంటుంది. యా యా
ఎప్పటికప్పుడు ఫాదర్ క్యారెక్టర్ మాట్లాడుతూ ఉంటాడు, కో కో ఉండ ఉండ ఉండవలసిన వాళ్ళు కదేంటి వెళ్ళిపో వెళ్ళాలని వెళ్ళాలని డిసైడ్ అయిన వాళ్ళు వెళ్ళనివ్వకపోతే ఉన్నా వెలితిగానే ఉంటుంది అని, వెళ్ళిపోవాల్సిన వాళ్ళు వెళ్ళకపోతే ఉన్నా ఉన్నా వెలితిగానే ఉంటుందని ఒక బ్యూటిఫుల్ వన్ లైనర్స్ ఉంటాయి సినిమాలో.
వెళ్ళను వన్ లైనర్సే, అది క్యాచీ, మనసుకు హత్తుకునేది అనమాట అది.
Yes, very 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 catchy.
Nice.
Yeah,
అంటే జీబ్రా మూవీకి వచ్చేటప్పటికి సత్యరాజ్ గారి క్యారెక్టర్ ఏంటంటే ఇప్పటివరకు మేము ఆ కట్టప్పగా చూసాము, మిర్చి డాడీగా చూసాము, కానీ ఆయనను మాత్రం వెరీ బ్యాడ్ గాయగా చూపించబోతున్నారు అన్నారు.
very very bad guy కింద
ఏంటి కొంపదీసి మీ అందరు డబ్బు తీసుకుని ఆయన వెళ్ళిపోతారా ఏంటి?
ఏమో అంటే చూడాలి, అంటే అలా ఏం కాదు కానీ బట్ పెక్యులర్ క్యారెక్టర్ సత్యరాజ్ సార్ది, కుమ్మ అవతలేసాడు ఆయన.
ఓకే,
అంటే అసలు వెరీ విట్టి క్యారెక్టర్ అది. మీరు సినిమాలో ఫుల్ ఎంజాయ్ చేస్తారు ఆ క్యారెక్టర్ వచ్చినప్పుడు. బాబా తన పేరు.
అందుకే కదా ఆ పాస్వర్డ్ దాని గురించి చెప్పేటప్పుడు కూడా పాస్వర్డ్ ఏంటంటే స్టార్ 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 అని చెప్తారు, టెన్ స్టార్స్.
టెన్ స్టార్స్ ఇదే పాస్వర్డ్.
సో మెయిన్గా మూవీ ప్రేక్షకుల్ని ఎంతవరకు ఎగ్జైట్ చేయొచ్చు జీబ్రా?
ఎంతవరకు అంటే హిట్ అయ్యేంతవరకు, అంటే కంప్లీట్గా ఎక్సైట్ చేస్తుంది.
నో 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 అంటే ఏ కైండ్ ఆఫ్ ఆడియన్స్ని ఎగ్జైట్ చేస్తుంది అనుకోవచ్చు?
అంటే అంటే సినిమా ఇష్టం ఉన్న ప్రతి ఆడియన్స్ని చేస్తుంది ఇది. అంటే స్పెసిఫిక్గా టార్గెటెడ్ ఆడియన్స్ అంటూ ఏం లేదు దీనికి. ఎందుకంటే ఇప్పుడు ఇది కమర్షియల్ ఎంటర్టైనర్ ఇది. సో కమర్షియల్ ఎంటర్టైనర్స్ ఇష్టం ఉన్న వాళ్ళందరికీ ఇది ఇష్టపడతారు.
ఓకే.
అండ్ బ్యాంకింగ్ వరల్డ్ ఉంది, మా ఒక డాన్ వరల్డ్ ఉంది, సత్యరాజ్ గారి వరల్డ్, ఇవన్నీ మూడు క్లబ్ అవుతాయి. ఆ టైప్ స్క్రీన్ ప్లే ఎప్పుడు మనం చూడలేదు. చాలా డిఫరెంట్ స్క్రీన్ ప్లే, అంటే వరల్డ్స్ అన్నీ కొలైడ్ అవ్వడం. తర్వాత సునీల్ గారు ఉన్నారు, సత్య గారు ఉన్నారు, కామెడీ ఉంది, టెన్షన్ ఉంది, ఎక్సైట్మెంట్, ట్విస్ట్, సర్ప్రైజ్, మ్యూజిక్.
Yeah Sunil గారు.
అదే మా టీజర్లో వచ్చినట్టు cars, more cars, bikes, aeroplane, <laughs> you name it, you have everything in the film.
yeah yeah అన్నీ Okay, అన్నీ ఒకేసారి చూపించేసిపోతున్నారు అనమాట. కానీ ఎప్పుడైతే ఈ జీబ్రా అనేది ఒకసారి బయటికి వచ్చిన తర్వాత ప్రేక్షకులు ఏంటి జీబ్రా ఏంటి అని చెప్పేసి ఫస్ట్ అలా అటెన్షన్ గ్రాబ్ చేసి then చూసిన తర్వాత అరే సూపర్ రా అని అన్న వాళ్ళు కూడా నాకు చాలామంది ఉన్నారనమాట. నాకైతే ఎప్పుడెప్పుడు మీతో మాట్లాడాలి అనిపించింది.
Okay, thank you, thank you.
Yeah,
Glad it happened that way.
so one more thing, luck favours the brave.
Yes,
So మీ లైఫ్లో ఎప్పుడైనా అనిపించిందా లక్ ఫే లక్ ఫేవర్స్ చేసింది?
అబ్సల్యూట్లీ. మనందరికీ లక్ చాలా ఇంపార్టెంట్, లక్ ఉండాలి.
యా
కానీ లక్ అన్నది ఎప్పుడు కూడా ఆ రిస్క్ తీసుకున్నవాడి దగ్గరికే వస్తుంది. నేను ఉద్యోగం మానేశాను సినిమాల కోసం. ఉద్యోగం మానేయడం అంటే ఉద్యోగం మానేయాలి ఎప్పుడో ఓ పాయింట్లో మానేశాను, రిస్క్ తీసుకున్నాను.
యా
రిస్క్ తీసుకున్నాను కాబట్టి నాకేవో కొన్ని దానివల్ల వచ్చిన అడ్వాంటేజెస్ ఉన్నాయి. అలాగే నేను చేసిన సినిమా అంటే నేను ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళి షూటింగ్ చేశాను.
ఓకే.
అసలు ఎవరు వెళ్ళరు ఆఫ్ఘనిస్తాన్, సినిమా కోసం వెళ్ళాను, రిస్క్ తీసుకున్నాను. దాని ఫలితం అంటే అఫ్కోర్స్ ఇమీడియట్గా రాలేదు కానీ వస్తుంది.
యా
అలాగే అంటే లక్ అనేది అందరికీ, లక్ అందరికీ కావాలి. బట్ లక్ వచ్చేటప్పుడు అది చూసుకుంటుంది, ఈడు నేను వీడికి లక్ ఇచ్చేంత అర్హుడా కాదా, అంటే ఈడు అసలు చేసాడా లేదా ఏదో ఇంట్లో కూర్చుంటే లక్ జస్ట్ మనం వెళ్ళిపోదాం అన్నట్టు కాకుండా లక్ అన్నది రిస్క్ తీసుకున్నాడు దగ్గరికి వస్తుంది. రిస్క్ తీసుకోవాలి,
ఓకే, ఆ లైవ్ ఎగ్జాంపుల్ మీరే అనమాట.
రిస్క్ తీసుకోపోతే లైఫ్లో మిగిలేది రస్కే.
రస్కే. నైస్ బ్రో. తనకైతే ఫైనల్గా మన ప్రేక్షకులకి జీబ్రా గురించి ఏం చెప్తారు అనుకుంటున్నారు?
ట్వంటీ సెకండ్ నవంబర్ వస్తుంది. దయచేసి నేను అన్ని చెక్ పాయింట్స్ చాలా ప పద్ధతిగా చూసుకుంటూ టిక్ పెట్టుకుంటూ వచ్చి చేసిన సినిమా ఇది. ఖచ్చితంగా ఆడుతుందని నమ్మకం ఉంది.
యా
మీరందరూ చూసి ఆదరిస్తే, మీరంటే నాకు ఎప్పుడూ చాలా రెస్పెక్ట్ అండ్ ఆడియన్స్ అంటే నాకు లైక్ because వాళ్ళ సపోర్ట్ ద్వారా నేను ఎంతవరకు వచ్చాను. అంటే వాళ్ళు ఎప్పటికప్పుడు మీ యాక్టింగ్ సూపర్, లేకపోతే మీరు బాగా చేస్తారు, మీ వాయిస్ సూపర్, ఇవన్నీ I love it. I I అవే నా నా ఇంధనం, అంటే నా ఫ్యూయల్.
yeah అసెట్.
సో ఈ రోజున I think మీ అందరి కోసం సినిమా చాలా ఆలోచించి చేశాను, ఖచ్చితంగా ఆడుతుందని నమ్మకం ఉంది.
తెలుగు ప్రేక్షకుల్లో ఒక మైండ్లో ఒకటి పడిపోయింది, సత్యదేవ్ గారి నుంచి ఒక మూవీ వస్తుందంటే that was a content movie, content ఉన్న మూవీ అని వాళ్ళు అంటే ఫిక్స్ అయిపోయారు. సో అలాంటిదే మీ దగ్గర నుంచి వస్తున్నప్పుడు we are very happy and we are waiting for that.
Thank you, thank you, appreciate it.
And all the best bro.
Thank you అండి, thank you.
Guys, November twenty సెకండ్న Zebra is going to release and bold అని షేడ్స్ అనేది కూడా ఉండబోతున్నాయని సత్యదేవ్ గారు చాలా చక్కగా చెప్పారు. మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. This is your Chanakya.